Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి వీడియో అనమాట. బిగినర్స్కి అయితే 100% యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. తెలియని వారందరికీ కూడా. చాలామందికి మీకు బ్లౌజ్ సైడ్ జాయింట్ వేసుకుని హ్యాండ్స్ కుట్టాక సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఆర్మ్ హోల్ హ్యాండ్ రౌండ్ రెండో సెట్ అవ్వవు అనమాట. ఎక్కువ తక్కువ రావడం అలా వస్తుంది కదా. అలా రాకుండా మనం కరెక్ట్గా హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే చంక రౌండ్కి కరెక్ట్గా హ్యాండ్ సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. నాకు నిన్న ఒక ఫోన్ కాల్ కూడా వచ్చిందనమాట. కడప సైడ్ నుంచి అనుకుంటా ఒక మేడం ఫోన్ చేశారు. నాకు ఇలాగా అండి చంక రౌండ్కి హ్యాండ్స్ ఎప్పుడు కరెక్ట్గా రావట్లేదండి, నేను ఎలా చేసినా నాకు అర్థం అవ్వట్లేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని అన్నారనమాట. ఎలాగో బ్లౌజ్ కటింగ్ వీడియో చేస్తున్నాను కదా అన్నట్టు దీని మీద అయితే నేను మీకు చిన్న ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి మన సైజుకి తగ్గట్టు కట్ చేసుకుంటాం కదా చంక రౌండ్ అదిను. అలా చేసుకున్న తర్వాత హ్యాండ్ చేసుకునేటప్పుడు మనం ఎలాగా బ్యాక్ ఆర్మ్ హోల్ని బట్టి హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశానండి, హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ మొత్తం సగానికి ఫోల్డ్ చేస్తే జాయింట్స్ ఎక్కువ పడతాయి అన్నట్టు ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట. ఓకే, క్లాత్ చివర ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చాలామంది బిగినర్స్కి చంక రౌండ్ హ్యాండ్ రౌండ్ రెండు ఈక్వల్గా ఎలా వస్తాయి, రావట్లేదు కదని చాలామంది అక్కడే ఆగిపోతూ ఉంటారండి. ఇది చాలా చాలా యూస్ఫుల్ అనమాట వీడియో. ఫస్ట్ మనం హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను చూపిస్తుండే వచ్చేసరికి స్మాల్ పఫ్ అనమాట. ఇప్పుడు మనం పెట్టేటటువంటి బ్లౌజ్కి వచ్చేసరికి నార్మల్ షార్ట్ హ్యాండ్ అంతే, పఫ్ అట్లా ఏం కాకుండా షార్ట్ హ్యాండ్ కాబట్టి ఆ పఫ్ని మనం మైనస్ చేసుకుని లెంత్ చూసుకోవాలి. మీ యొక్క హ్యాండ్ పొడవు ఎంతైతే ఉంటుందో ఆ పొడవు అనేది తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు 5 ఇంచులు ఉంది. 5 ఇంచులకు ఒక 1 ఇంచు కలుపుకుని 6 ఇంచుల పొడవు అయితే నేను మార్క్ చేస్తున్నాను అనమాట. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లౌజ్ వచ్చి 40 సైజ్ బ్లౌజ్ అండి, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్లోకే వస్తుంది. 3.5 ఇంచులు చంక డౌన్ పెట్టుకోవాలి. ఓకేనా? 30 కన్నా చిన్నదంటే 36, 38 ఈ సైజ్ కనుక్కోండి, 3 ఇంచులు పెడితే సరిపోతుంది. ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ అంటే 28, 30 ఆ సైజ్ బ్లౌజులకి అయితే 2 ఇంచెస్ పెడితే సరిపోతుంది అన్నట్టు చంక డౌను. మనం పొడవు మార్కింగ్ నుంచి చంక డౌన్ పెట్టాలండి. ఈ చంక డౌన్ ఏదైతే 3.5 పెట్టానో అక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు చంక రౌండ్ డ్రా చేసుకోవడానికి ఈ లైన్ అనేది బాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా సింపుల్ ట్రిక్స్. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ కొలవండి. షోల్డర్ కుట్టు కోసం ఎలాగో మనం ఒక హాఫ్ ఇంచ్ కుట్టు వేసేస్తాం కదా భుజం మీద కుట్టు, ఆ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఈ చంక రౌండ్ ఎంత ఉందో టేప్తో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూడండి. 8.5 ఇంచులకు ఒక పాయింట్ వచ్చిందండి. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పాయింట్ వరకే చూడండి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదిలింది సపరేట్ అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఇదే మెజర్మెంట్ మనకి హ్యాండ్లో రావాలి. అర్థమైంది కదా? చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తూ ఉంటారు.
ఈ పొడవు పెట్టాం కదా మనము, పొడవు పెట్టిన పాయింట్ దగ్గర నుంచి చంకడౌను 3.5 పెట్టి స్ట్రైట్గా ఈ లైన్ ఇచ్చాను కదా, ఈ లైన్ మీదకి చూసుకోవాలన్నమాట. 8.5 ఇంచులకు ఒక పాయింట్ ఉండేలాగా ఇలా క్రాస్గా మార్క్ పెట్టుకోండి. ఓకే, బిగినర్స్కి అయితే 100% యూజ్ అవుతుందండి, ఎక్కడ కూడా మీకు మిస్టేక్ రాదు. ఈ చివరలో మామూలుగా మనం ఎప్పుడు పెట్టుకున్నట్టుగానే రెగ్యులర్గా హ్యాండ్ లూజ్ ఎంత కావాలి అంటే అంత పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్ ఈ హ్యాండ్ని పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా ఇది వచ్చేసరికి హ్యాండ్ లూజు చంక లూజ్ని ఇలా కలిపేసుకోవచ్చు. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా మనము ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు స్టిచ్చింగ్ 1 ఇంచ్ మాత్రమే పెట్టానండి. హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా అంటే 1.5 ఇంచ్ వరకు ఉండేలాగా పెట్టాను అనమాట. తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ కర్వ్ షేప్ ఇవ్వడం కోసం 1.5 ఇంచులు ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం పొడవు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర 1.5 ఇంచులు స్ట్రైట్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఇలా జస్ట్ కర్వ్ షేప్ వచ్చేలాగా ఈ హ్యాండ్ యొక్క చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు స్కేల్స్ అవి యూస్ చేసుకుని హ్యాండ్ మార్కింగ్స్ అవి చేస్తున్నారండి. ఎప్పుడైనా సరే మనం ఫ్రీ హ్యాండ్గా మూమెంట్ అనేది నేర్చుకుంటే చక్కగా మీరు ఎలాంటి డిజైన్స్ అయినా కూడా చాలా ఈజీగా చేయి తిరుగుతుంది అనమాట. హ్యాండ్ ఇలా చక్కగా కరువు తిరుగుతుంది. కాబట్టి నేనైతే ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయమనే చెప్తాను. స్కేల్స్ అవన్నీ కూడా యూస్ చేయడానికి నాకు ఇష్టపడను. ఇంతేనండి. మీకు ఒకసారి నేను కొలిచి కూడా చూపిస్తాను. అంటే బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్కి హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా సరిపోతుందా లేదనేది కొలిచి కూడా చూపిస్తాను. హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర ఇలా చిన్న కట్ పెట్టేసుకోండి, హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ అన్నట్టు. ఇప్పుడు మనం ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్కి మనం షోల్డర్ కుట్టు వదిలిపెట్టిన మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ రండి. చూడండి, చంక రౌండ్ మార్కింగ్ అలాగే చెస్ట్ లూజ్ మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందనమాట. చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా నేను కట్ పెట్టేస్తున్నాను, హ్యాండ్ యొక్క చంక లూజ్ దగ్గర. మళ్ళీ ఒకసారి పెడుతున్నాను చూడండి. ఇలా మీరు కట్ చేసుకోక ముందే హ్యాండ్ రౌండ్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. చేసుకుని ఒకవేళ మళ్ళీ సరిపోకపోతే కొంచెం హ్యాండ్ లూజ్ చంక లూజ్ పెంచుకోవడము అట్లా మనం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం కరెక్ట్గా పెడితే ఏమీ చెక్ చేయాల్సిన పని లేదు. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? Thanks for watching.